ప్రజా యుద్ధ నౌక గద్దర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నంది చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు బండి సంజయ్ దిష్టిబొమ్మతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు అజయ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి హోదాలో ఉండి బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. గద్దర్, ఇందిరాగాంధీపై చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్రంలో ఎక్కడా కూడా తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ బీజేపీ గాంధీ బండి సంజయ్ బండి సంజయ్
కొంచెం అది కదా.
కాంగ్రెస్ బీజేపీ బండి సంజయ్ B J P Youth Congress Youth Congress down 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 down
బండి బండి కిందకి పోతాయి, ఏ కారు కిందకి పోతాయి.
Youth Congress Youth Congress Bandi Sanjay B J P B J P Bandi Sanjay Bandi.
Parliament సభ్యులు, కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ గారు ప్రజా యుద్ధ నౌకైనటువంటి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు చేయడం చాలా తప్పు. అందుకోసం ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అందరిని అవమానించే విధంగా చేస్తాడు. ఇలాగే బండి సంజయ్ ఇట్లా చేస్తే తెలంగాణలో ఎక్కడ కూడా తిరగనీయకుండా ఆయన అడ్డుకుంటామని చెప్పేసి చేస్తున్నాం. ఇంకోసారి ఇందిరమ్మ ఇండ్ల పైన పేరు పెట్టనీయమని చెప్పి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వాళ్ళ వీళ్ళని ఉద్దేశిస్తూ, మరియు గద్దరన్నను అట్లా అను అవమానించక ఇంకోసారి అవమానిస్తే తీవ్ర- వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. యూత్ కాంగ్రెస్ తరఫున చెప్తున్నాను.